ప్రైజ్ లార్డ్ అయ్యగారండి. క్రైస్తవులు విగ్రహారాధన ఎందుకు చెయ్యరు?
చెప్తానమ్మా. క్రైస్తవులు విగ్రహారాధన ఎందుకు చేయరు? బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో, లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము అని రాసింది. క్రైస్తవులు విగ్రహారాధన ఎందుకు చేయరంటే, లోకంలో ప్రపంచంలో ఉన్న విగ్రహాలన్నీ వట్టివి అని వారు ఎరిగారు, గ్రహించారు, వారికి బాగా అర్థమైంది. అది ఎప్పుడు అర్థమైందంటే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన తరువాత ఈయనే నిజమైన దేవుడు, లోకంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా అవి మనుషులు చేసుకున్నవి, ఆ ప్రతిమలు అవి దేవుని ప్రతిరూపాలుగా మనుషులు తయారు చేశారు. కానీ నిజమైన దేవుడు యేసుక్రీస్తు, పిలిస్తే పలికేవాడు, ప్రార్థిస్తే ఆలకించేవాడు, ఆశలను తృప్తిపరిచేవాడు, కోరికలను సిద్ధింపజేస్తాడు, నిజమైన దేవుడు యేసుక్రీస్తే అని వారు గ్రహించారు. కాబట్టి మరలా వారు విగ్రహారాధన జోలికి వెళ్ళరు. యేసుక్రీస్తు ప్రభు విగ్రహాన్ని కూడా క్రైస్తవులు ఆరాధించరు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు, ఆయన ఉన్నప్పుడు ఆయన పోలిన ఒక బొమ్మను తయారు చేసుకుని దానికి పూజలు చేయటం సమంజసం కాదని వారి భావన. ఇప్పుడు నేను ఉన్నాను, నాతో మాట్లాడాలంటే నేరుగా నాతో మాట్లాడవచ్చు, కానీ నాకు ఫోటోతో మాట్లాడితే దానికి అర్థం ఉండదని క్రైస్తవులు భావన. యేసు ప్రభు వారి విగ్రహాన్ని కూడా వాళ్ళు పూజించరు, అలాగే సిలువను కూడా వారు పూజించరు. లోకంలో ప్రపంచంలో విగ్రహం ఎక్కడ ఉన్నా కూడా అది దేవుని ప్రతిరూపం అంటే వాళ్ళు విశ్వసించరు. ఎందుకంటే దేవుడితో వారికి అవినాభావ సంబంధం, ఆ యొక్క రిలేషను, ఆ డైరెక్ట్ రిలేషన్ వాళ్ళకు ఉంది కాబట్టి వారు దేవునితో అనుదినము వారు ముచ్చటిస్తూ ఉంటారు కాబట్టి, ప్రార్థన చేస్తూ ఉంటారు కాబట్టి ఆ దేవదేవునే వారు ఆరాధన చేస్తారు. అది అంటే లోకంలో ఉన్న విగ్రహాలు వట్టివని వాళ్ళు గ్రహించారు. అది.